Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఇంకా జయదేవ్తో మాట్లాడుతూ ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఈ దొంగతనం ఎవరు చేస్తారో మనకి అర్థమవుతుంది. వెళ్ళి వీడియోని చెక్ చేద్దాం పదండి మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మిత్ర ఎదురు పడతాడు. ఇక మిత్ర, ఏంటి లక్ష్మి, ఏమైంది డాడీ? ఆ వీడియో గురించి అన్నారేంటి? అదేనండి, జానుపై దొంగతనం చెప్పారు కదా, అందుకే సీసీటీవీ ఫుటేజ్ వీడియో చూస్తే ఆ దొంగ ఎవరో తెలుస్తుంది కదా, అందుకనే మేమిద్దరం సీసీటీవీ ఫుటేజ్ వీడియో చూడాలి అనుకుంటున్నాం. కరెక్ట్గా చెప్పావు లక్ష్మి, అలా చూస్తే జాను ఈ దొంగతనం చేయలేదని ఇంట్లో అందరి దగ్గర మనం ప్రూవ్ చేయొచ్చు, వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి ముగ్గురు కూడా ఇక సీసీటీవీ ఫుటేజ్ వీడియోని చూడటానికి వెళ్తారు. ఇక మనీష అలాగే దేవయాని ఇద్దరు కూడా వీళ్ళు వెతికినా నేనైతే దొరకనంటీ, అవును నేనేమి ఆ నక్లెస్ని కంటికి కనిపిస్తూ తిరగలేదు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా మనీష అలాగే దేవయాని ఇద్దరు కూడా వాళ్ళని దొంగచాటుగా రూమ్ బయట నుంచి చూస్తూ ఉంటారు. ఇక మిత్ర అలాగే లక్ష్మీ జయదేవ్ ముగ్గురు కూడా సీసీటీవీ ఫుటేజ్ వీడియోని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అలా ఓపెన్ చేసి చూస్తూ ఉన్న వాళ్ళకి ఒక్కసారిగా మనీష 10:30కి బయటకు వెళ్తూ కనిపిస్తుంది. అది చూసిన లక్ష్మి, మిత్రగారు ఒక్క నిమిషం దీన్ని పాజ్ చేయండి అని వెనకాలనే, ఏమైంది లక్ష్మి? చూసారా మిత్రగారు, ఇంట్లోంచి ఎవరు బయటికి వెళ్ళలేదు, 10:30 తర్వాత కేవలం మనీష మాత్రమే వెళ్ళింది. అలాంటప్పుడు ఈ నక్లెస్ ఖచ్చితంగా మనీషానే తీసుండొచ్చు అని అనగానే ఒక్కసారిగా మిత్ర అలాగే జయదేవ్ ఇటు చూస్తున్న దేవయాని అలాగే మనీష కూడా షాక్ అయిపోతారు. ఏంటంటే ఈ లక్ష్మి ఇంత ఈజీగా అది నేనే అని అలా కనిపెట్టేసింది, నాకేం అర్థం కావట్లేదు. మనీషా చెప్తూనే ఉన్నాను కదా ఆ లక్ష్మి ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర, లక్ష్మి అదేంటి? అవును మిత్రగారు, మనీష తప్ప రాత్రి ఇంట్లోంచి ఎవరూ బయటికి వెళ్ళలేదు, అంటే ఖచ్చితంగా ఈ నక్లెస్ని మనీషానే దొంగతనం చేసుండొచ్చు, మనీషాకి అంత అవసరం ఏమొచ్చుంటుంది అని మిత్ర అంటాడు. ఇక జయదేవ్ కూడా ప్రూఫ్ లేకుండా మనం మనీషానే ఇది చేసిందని ఎలా ప్రూవ్ చేయగలమమ్మా అని జయదేవ్ అంటాడు. ఇక లక్ష్మి, చేయగలను మావయ్య గారు, ఈ వీడియోని మనీషానే ఇదంతా చేసిందని నాకు తెలిసేలా చేసింది, ఖచ్చితంగా ఈ నక్లెస్ దొంగతనం మనీషానే చేసిందని నేను ప్రూవ్ చేస్తాను. రేపు ఉదయమే మనీషా నోటితో మనీషానే ఈ నక్లెస్ దొంగతనం చేసిందని ఒప్పుకునేలా చేస్తాను అని లక్ష్మి అంటుంది. ఒక్కసారిగా దేవయాని మనీషా ఇదంతా విని షాక్ అయి అక్కడి నుంచి గబగబా తమ రూమ్లోకి వెళ్ళిపోతారు. మనీషా, ఇక అంతా అయిపోయినట్టే. ఆంటీ మీరు అలా మాట్లాడి నన్ను ఇంకా టెన్షన్ తెప్పించద్దు, ఇప్పుడు నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ దొంగతనం నేను చేశానని తెలిస్తే మిత్ర ఖచ్చితంగా నన్ను పెట్టడు, నాకు చాలా భయంగా ఉందంటీ, ఏం జరుగుతుందో ఏంటో. మనీషా నాకేం తెలీదు, ఇప్పుడు ఇదంతటికే కారణం నువ్వే, నేను మాత్రం దీంట్లో ఇన్వాల్వ్ అవ్వను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా పేరు మాత్రం చెప్పద్దు. ఆంటీ దొరికిపోతే ఇద్దరి పేరు బయట పెట్టాల్సి వస్తుంది. ఏంటి మనీషా అలా అంటున్నావు? అవునంటీ, మిత్రకి నా మీద ఇప్పటికే చాలా కోపంగా ఉంది, ఆ లక్ష్మికి చూస్తున్నారుగా ఎలా దగ్గరవుతున్నాడో. ఇప్పుడు ఈ దొంగతనం నేను చేశానని తెలిస్తే ఖచ్చితంగా మిత్ర నన్ను అసహించుకుంటాడు. అందుకే చెప్తున్నానంటీ, ఈ విషయంలో మీరే నాకు ఏదో ఒక హెల్ప్ చేయాలి. సరే మనీషా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మి దగ్గర నువ్వు దొరకద్దు. అవును, లక్ష్మి నువ్వే దొంగతనం చేశానని ప్రూవ్ చేస్తానంది కదా, ఎలా ప్రూవ్ చేసిద్దో మనం కూడా చూద్దాం అని చెప్పేసి దేవి అని మనీషా అనుకుంటారు. ఇక లక్ష్మి అయితే సీరియస్గా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న లక్ష్మి ఒక్కసారిగా ఏదో ఆలోచన వచ్చినట్టు గబగబా బయటికి వెళ్ళిపోతుంది. ఇక బయటికి వెళ్ళిన లక్ష్మి ఎంతసేపైనా ఇంటికి రాదు. ఇక మిత్రకి అలాగే జయదేవ్కి మనీషా దేవయానికి ఎవరికీ అర్థం కాదు. ఇక లక్ష్మి అయితే 2 గంటలు అయిన తర్వాత ఇంటికి వస్తుంది. రాగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మి ఏం చెప్తుందానని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అయితే, మిత్రగారు, మావయ్య గారు, ఈ దొంగతనం జాను చేయలేదు అని వెనకాలనే ఇక జాను అయితే, ఈ విషయం నేను ఎంత చెప్తున్నా వీళ్ళు నమ్మట్లేదు అక్క అని వెనకాలనే ఇక దేవయాని, ఏంటి అక్క చెల్లెలిద్దరూ కలిసి కొత్త నాటకాలు మొదలు పెట్టారా? ఈ దొంగతనం జాను చేయలేదంటే ఎవరు చేశారు మరి? మనీషా చేసింది అని లక్ష్మి అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక దేవయాని అయితే, మనీషా చేసిందా? అసలు తాళాలు జాను దగ్గర ఉంటే మనీషా ఎలా దొంగతనం చేస్తుంది? అయినా మనీషా చేసిందని ఎలా నువ్వంటావు అని అనగానే మిత్ర, లక్ష్మి, మనీషా ఇదంతా చేసిందని సాక్ష్యం నీ దగ్గర ఏమైనా ఉందా? లేకుండా నువ్వు మనీషాని ఎలా ఇలా అంటావు అని మిత్ర కూడా మనీషా వైపు సపోర్ట్గా మాట్లాడతాడు. ఇక మనీషా, అమ్మయ్య, మిత్ర నన్ను అనుమానించట్లేదు, నాకు అది చాలు ఈ లక్ష్మి మీద రెచ్చిపోవడానికి. ఏంటి లక్ష్మి, నీ నోటికొచ్చింది వాగేసి మిత్ర ముందు నన్ను ఫూల్ చేయాలని చూస్తున్నావా ఏంటి? నేను నిన్ను ఫూల్ చేయాలని చూడట్లేదు మనీషా, నువ్వే తప్పు చేశావన్న సాక్ష్యం నా దగ్గర ఉంది. ఏంటి ఆ సాక్ష్యం? ఏముంది నీ దగ్గర ప్రూఫ్ అని వెనకాలనే ఇక లక్ష్మి, నా దగ్గర ఉన్న ప్రూఫ్ అని చెప్పేసి ఇక ఫోన్ని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ ఫోన్ చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక ఫోన్లో సేటు దగ్గర ఎవరైతే నక్లెస్ని తాకట్టు పెట్టాడో అతన్ని పట్టుకొని ఈ నక్లెస్ నీకు ఎవరిచ్చారు అని అంటూ అడుగుతూ ఉంటే, ఈ నక్లెస్ నాకు మనీషా మేడం ఇచ్చారు, ఆమె ఈ నక్లెస్ని అమ్మి క్యాష్ తెమ్మని చెప్పారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక మనీషా అయితే, ఏంటి అసలు వాడెవ్వడో కూడా నాకు తెలీదు, వాడేంటి నేను ఈ నక్లెస్ ఇచ్చానని ఇలా అబద్ధం చెప్పి నన్ను ఇరికించేశాడు అని మనీషా చాలా టెన్షన్ పడిపోతూ, మిత్ర నేను నిజంగా చెప్తున్నాను అని అంటూ ఉంటే ఇక మిత్ర, స్టాప్ it Manisha, ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావు? నువ్వు రాత్రి ఇంటి నుంచి బయటికి వెళ్ళడం సీసీటీవీ ఫుటేజ్లో తెలిసింది, అలాగే వాడు కూడా అదే విషయాన్ని చెప్పాడు, ఇంకా నువ్వు ఎందుకు దబాయిస్తున్నావు? అయినా ఇలాంటి పనులు చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదు అని వెనకాలనే ఇక దేవయాని ఏంటి మనిష ఇదంతా అని అంటుంది. ఆంటీ అని అనగానే ఇక వివేకు, జాను నేను అనవసరంగా నీ మీద చేయి చేసుకోబోయాను, నన్ను క్షమించు జాను అని అంటాడు. ఎందుకు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు క్షమాపణ చెప్తే సరిపోతుందా ఏంటి? అయినా నేను నిన్న నుంచి చెప్తూనే ఉన్నాను దీనికి నాకు సంబంధం లేదని. మా తాతయ్య మాకు ఎంతో మంచిగా పెంచారు. మా తాతయ్య మాకెప్పుడు కూడా ఒకరి సొమ్ము తినాలి అన్నది నేర్పించలేదు అని చెప్పి జాను అంటుంది. ఇక మిత్ర అయితే నాకు ఇదంతా చూస్తుంటే ఎవరిని నమ్మాలో నమ్మకూడదో అర్థం కావట్లేదు అని మనిషి మీద కోపంగా అంటాడు. ఇక లక్ష్మి, మిత్రగారు ఈ మనిషి ఇంకా ఇక్కడే ఉంటే ఇలాంటివి ఇంకా చేస్తూనే ఉంటుంది. అందుకే మనీషాని మెడపట్టి బయటికి గెంటేస్తాను, ఇక ఈ ఇంటికి పట్టిన పీడ వదులుతుంది అని వెనకాలే జయదేవ్ చాలా కరెక్ట్గా చెప్పావమ్మా. ఈరోజు ఆ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలనుకుంది, రేపు ఇంకేమైనా చేస్తుంది కదా అని వెనకాలనే ఇక మనీష ఒక్కసారిగా బాబోయ్ ఇదంతా చూస్తూ ఉంటే నన్ను శాశ్వతంగా ఇంటి నుంచి పంపించేసేలాగా ఉన్నారు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి వెంటనే మిత్ర లక్ష్మికి అలాగే మిత్రకి సారీ లక్ష్మి, సారీ మిత్ర, మిత్ర దయచేసి నన్ను ఇంటి నుంచి పంపించద్దు, నేను నక్లెస్ దొంగతనం చేశాను నిజమే అని అంటుంది. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఇదేంటి మనీష ఇలా ఒప్పేసుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక మిత్ర, మనీషా అవును మిత్ర, నేను ఈ నక్లెస్ దొంగతనం చేయడానికి రీజన్ ఉంది. నా దగ్గర అమౌంట్ లేదు, నా దగ్గర క్యాష్ లేదు, మా మమ్మీ ఉంటుంటే నా పరిస్థితి వేరేలా ఉండేది, అందుకే డబ్బులు లేక నక్లెస్ని దొంగతనం చేశాను. ఆ నక్లెస్ని దొంగతనం చేసింది కూడా ఒక పూర్ ఫ్యామిలీలో ఒక పాపకి హార్ట్ సర్జరీ ఉందంట, వాళ్ళకి దగ్గర డబ్బులు లేవంట. ఆ సర్జరీ చేయకపోతే ఆ పాప ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్పాడని వాళ్ళ అమ్మ రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉంటే నేను కారులో వెళ్తూ అది చూసి తట్టుకోలేకపోయాను. ఆ టైంలో ఆంటీ కూడా నా పక్కన ఉన్నారు. ఆంటీ మీరు కూడా విన్నారు కదా? అవును మిత్ర, పాపం మనీషా ఆ వాళ్ళ పేరెంట్స్ని చూసి చాలా బాధపడింది. ఆ పాపని చూడగానే మన లక్కీనే గుర్తుకొచ్చిందని కూడా చెప్పింది నాతో. అవును మిత్ర, అందుకనే ఆ పాపకి సర్జరీ చేయించాలి అనుకున్నాను. అందుకే ఆ నక్లెస్ని తీసుకొని వెళ్ళి దాన్ని అమ్మి వాళ్ళని తీసుకోమని చెప్పాను అని వెనకాలనే ఇక లక్ష్మి, అవునా మనీషా, మరి అలాంటప్పుడు నిన్న జాను మీద అందరూ అన్ని నిందలు వేస్తుంటే ఎందుకు నువ్వు బయట పెట్టలేదు అని వెనకాలనే ఇక మిత్ర, ఎందుకు మనీషా మరి నువ్వు బయట పెట్టలేదు? భయం వేసింది మిత్ర, ఇలా దొంగతనం చేసినందుకు నువ్వెక్కడ నన్ను అసహించుకుంటావనని భయం వేసింది, అందుకే నిన్ను చెప్పలేదు. చూడు మనీషా, నువ్వు చేసింది మంచి పనే, కానీ నువ్వు చేసిన దానివల్ల జాను వివేక్ల మధ్య మనస్పర్ధలు వచ్చాయి, అది కరెక్ట్ కాదు. అయినా నీకు అలాంటి చేయాలనిపిస్తే డైరెక్ట్గా వచ్చి నన్నే అడగచ్చు కదా, నేను ఇచ్చేవాణ్ణి. సో నువ్వు చేసింది మాత్రం నేను ఎట్టి పరిస్థితులను క్షమించను అంటూ మిత్ర ఇక పైకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి, చూడు మనీషా, ఈరోజు నువ్వు మిత్రగారి ముందు అబద్ధం చెప్పి తప్పించుకున్నావేమో, కానీ ఖచ్చితంగా నువ్వేంటో నీ నిజస్వరూపమేంటో మిత్రగారికి తెలిసేలా చేస్తాను. ఆ రోజు నేను నిన్ను చేతులు పట్టుకొని మెడ పట్టి బయటికి గెంటడం కాదు, మిత్రగారే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటుతారు, గుర్తుపెట్టుకో అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక దేవయాని అయితే, ఏంటి మనీషా ఇది, ఈ ఇంట్లో కోడలి స్థానంలో అడుగు పెడతానని చెప్పి ఆ మిత్ర కాళ్ళ మీద పడతావా? ఆంటీ, నాకింత అవమానం జరగడానికి కారణం ఆ లక్ష్మి. ఆ లక్ష్మిని మాత్రం వదిలిపెట్టను. వదిలిపెట్టక ఏం చేస్తావు? ఎప్పటి నుంచో ఆ లక్ష్మిని ఇది చేస్తాను అది చేస్తాను అంటున్నావు, ఇప్పటికీ ఒక్కటైనా చేసావా? ఆంటీ, ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ లక్ష్మి మిత్ర జీవితంలో లేకుండా చేస్తాను, చూస్తూ ఊరుకోండి. కానీ ముందు నేను లక్ష్మి కంటే ఒకరికి వార్నింగ్ ఇవ్వాలి, పదండి ఆంటీ అంటూ దేవయాని అలాగే మనీష ఇద్దరు కూడా కారులో బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన సరయుకు వాళ్ళ మేనేజర్, మేడం మేడం వాడు పేరు చెప్పేశాడంట, ఇప్పుడు ఏ టైంలోనైనా వాళ్ళు ఇక్కడికి రావచ్చు. నాకు తెలుసు రాజు, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు, రావాలనే కదా నేను కూడా చూస్తుంది. ఏంటి మేడం కావాలని కొరువుతో గొడవ పెట్టుకుంటున్నారు? గొడవ పెట్టుకోవడం ఏంటి? ఆ మనిష ఇక్కడికి రావాలి, దానికి నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలి అని అంటూ ఉంటే అప్పుడే మనీష దేవయాని ఇంకా సరియు దగ్గరికి వస్తారు. సరియు, ఏం చేస్తున్నావు నువ్వు? నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని వెనకాలనే, ఏమైంది మనీషా, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎందుకలా మాట్లాడమేంటి? ఆ నక్లెస్ నేను నీ చేతికిస్తే నువ్వు వాడి చేతికిచ్చి అమ్మించావు. అమ్మించినాక ఆ నక్లెస్ అమ్మమంది మనీషా మేడం అని ఎందుకు వాడితో చెప్పించావు? చెప్పు, ఎందుకు ఇలా చేసావు? ఏంటి మనీషా, నువ్వు ఈ దొంగతనం చేసి మరి ఆ నింద నా మీద వేస్తావా ఏంటి? అందుకే వాడికి నీ పేరు చెప్పాను, తప్పేముంది? నక్లెస్ ఇచ్చింది నువ్వే కదా, తెలివిగా మాట్లాడద్దు. మనీషా పేరు చెప్తే మరి మనీషాని మిత్ర అసహించుకోడా? మిత్రకి మనీషాకి గొడవలు రావా? అదంతా నాకెందుకు? మరి నేను దొరికిపోయినప్పుడు మనీషా నాకు సపోర్ట్ చేసిందా? చేయలేదు కదా, మరి నేనెందుకు సపోర్ట్ చేయాలి? అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను, తప్పేముంది అంటూ రివర్స్లో మాట్లాడుతుంది. సరియు, అనవసరంగా నాతో గొడవ పడమాకు, మనందరి టార్గెట్ ఆ లక్ష్మి. అలాంటప్పుడు ఆ లక్ష్మిని ఎలా మనం చాలా అదే ఆలోచించకుండా మనకి మనం గొడవలు పడతామా ఏంటి? కరెక్ట్గా చెప్పారు. అవును, నేను అనేది కూడా అదే. ఆ లక్ష్మి వల్ల మీరు నాకు గొడవ పడేలాగా, నాకు ఇది అయ్యేలాగా చేస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అని సరియు ఇంకా మనిష గొడవ పడుతూ ఉంటే దేవయాని, ఆపండి, చూడండి, ఇక మీరు మీరు కొట్లాడుకోవడం ఇలా అవమానపడటం కాదు, ఒకే ఒక దెబ్బతో ఆ లక్ష్మి శాశ్వతంగా కింద పడేలా చేయాలి.
అప్పుడే మీ ఇద్దరి కోరికలు నెరవేరుతాయి. అవును, దానికి నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను అని మనీషా అంటుంది. ఏంటి మనీషా, మళ్ళీ ఆ లక్ష్మి చేతిలో ఓడిపోయేలాంటి ప్లానా? లేదు, ఈసారి ఖచ్చితంగా ఆ లక్ష్మి మీద మనదే పై చెయ్యి అవుతుంది అంటూ మనీషా ఏదో ప్లాన్ని చెప్తుంది. ఇక ఇటు పక్కన వివేక్ అయితే జానుని బ్రతిమాలాడుతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే మేము ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లోకి.